నేను డాక్టర్ కర్రి రామారెడ్డి, ఒక మానసిక వైద్యుడిని. రాజమహేంద్రవరంలో మానస హాస్పిటల్ డాక్టర్గా మీ అందరికీ తెలిసిన వాడిని. పైగా ఇంకొక విధంగా మీకు తెలిసిన వాడిని ఏమిటంటే, కేవలం మానసిక వైద్యుడిగా కాకుండా రకరకాల విభిన్నమైనటువంటి డిగ్రీల్లో ప్రపంచ రికార్డు స్థాపించినటువంటిది. అలాగే doctor B C Roy national award ద్వారా ఒక మంచి ఫిజిషియన్స్కి ఇచ్చేటటువంటి అవార్డు రాష్ట్రపతి చేత తీసుకోవడం, ఇలాంటి విషయాలుగా మీకు అందరికీ తెలిసిన వాడిని. కొన్ని విషయాలు మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. ఒక ఆపద వచ్చినప్పుడు సడేమియాలు తయారైపోతారు. సడేమియాలు ఎలా తయారైపోతారంటే, ఉదాహరణకి మాస్క్ పెట్టుకున్నట్టయితే ప్రొటెక్షన్. మాస్క్ ఎవరికి పెట్టాలి? వ్యాధి వచ్చినోడికి కంపల్సరీగా పెట్టాలి, ఎందుకంటే బయట వాళ్ళు అందరికీ తుంపర్లు వెళ్తాడు కదా. అలాగే మాస్క్ ఇంకా ఎవరు పెట్టుకోవాలి? అతని చుట్టుపక్కల ఉండే వాళ్ళు అందరూ పెట్టుకోవాలి, అతని యొక్క సేవ చేసేవాళ్ళు. అలాగే డాక్టర్లు వాళ్ళు వీళ్ళు పెట్టుకోవాలి. అలాగే ఇటు ఏ విమాన సంస్థలో లోపలికి ఎక్కువ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎక్కుతారు, అలాంటి వాళ్ళు పెట్టుకోవాలి. ఇలాగా కొన్ని రిస్క్ గ్రూప్ల వాళ్ళు మాస్క్ పెట్టుకోవడం అవసరం. కానీ ఈ మాస్క్ పెట్టుకోవడం వల్ల లాభం ఉందా నష్టం ఉందా అంటే, రిస్క్ పరిస్థితుల్లో కంపల్సరీగా లాభం ఉంటుంది. ఉదాహరణ చైనా లాంటి చోట్ల మాస్క్ కంపల్సరీగా ఉండి తీరాలి. ఇంకా అలాగే మన ఏరియాలో కూడా, మన దేశంలో కూడా ఎక్కడైతే రిస్క్ ఎక్కువగా ఉందో అక్కడ కంపల్సరీ. అదే మన మన గోదావరి జిల్లాలో ఉన్నాయనుకోండి, ఉదాహరణకు ఒక పదిహేను రోజుల నుంచి చాలామంది మాస్కులు పెట్టుకుని తిరుగుతున్నారు. వాళ్ళని మీరు వీడియో తీయండి, వాళ్ళని ఫాలో అవుతూ వీడియో తీయండి. ఎక్కువసేపు అక్కర్లే, ఒక్క ఐదు నిమిషాలు మీరు వీడియో తీసినట్టయితే ఆ ఐదు నిమిషాల్లోనూ ఎన్నిసార్లు మాస్క్ ఇలా ఎలా సవరించుకుంటాడు, ఎన్నిసార్లు ముక్కు గోక్కుంటాడు, ఎన్నిసార్లు మాస్క్ నెల లాగుతాడు, ఎన్నిసార్లు చెయ్యి ఎక్కడికి వెళ్ళద్ది, ఎన్నిసార్లు మళ్ళీ ఇక్కడికి వెళ్ళద్ది చూస్తే ఆ మాస్క్ అనేటటువంటిది నిజానికి బయట అన్ని ఇన్ఫెక్షన్లే క్యారీ చేసి ఆ గుడ్డ మీద తెచ్చుకోవడం, ఆ గుడ్డ దగ్గర నుంచేమో పీల్చుకోవడం లోపలికి. ఇలాంటి పరిస్థితి మనం చూసేటటువంటి వ్యవస్థ అయిపోతుంటుంది. అందుకని మాస్క్ అనేటటువంటి ఎలా వాడాలి అనేటటువంటి మంచి ఎడ్యుకేషన్ జరగాలి. మాస్క్ అన్నది ఒకసారి పెట్టుకున్న తర్వాత దాన్ని ముట్టుకోకుండా ఉండాలి. ముట్టుకోకుండా ఉన్నప్పుడే, అలాగే ముట్టుకోవడం అంటూ జరిగితే లోపల ప్రాంతం కాబట్టి బయటది జరగడం, ఒకసారి తీసేసిన తర్వాత వీలైనంత వరకు దాన్ని డిస్పోజ్ చేసేసి మళ్ళీ కొత్తది పెట్టుకోగలగడం, ఇలాంటివన్నీ కూడా మనం జాగ్రత్తగా దాన్ని చేయగలిగినప్పుడు, నేర్చుకున్నప్పుడే తప్ప ఏదో అలంకారప్రాయంగా కొంతమంది చూడండి మెడకి బెల్ట్ వేసుకుంటారు, సర్వైకల్ స్పాండిలోసిస్ అని. ఆ బెల్ట్ ఎలా ఉంటుందంటే కంఠాభరణం కింద వేసుకుంటారు, నిజంగా ఇలా పట్టుకున్నట్టు వేసుకోరు, కంఠంలో నక్లెస్ వేసుకున్నట్టు వేసుకుంటారు. అలా వేసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. అలాగే ఈ మాస్క్ కూడా ఏదో ఒక అలంకారం కింద మాకు ఎంత Health అవేర్నెస్ అనేటటువంటి ఏదో ఫ్యాషన్గా ఉండేటటువంటి పరిస్థితులా చూసేటటువంటి కూడా చూస్తుంటాం.
అందుకని మాస్క్ అనేది కరెక్ట్గా ఎలా ధరించాలి, ఎలా అవసరం అనేది చూడాలి. ఇక మాస్కుల పేరు చెప్పి ఇంకా వ్యాపారం ఎంత బాగా జరిగిపోతుందో, అలాగే కొట్లు మూసేస్తారు అనేటప్పటికి ఇంకా నిన్న జరిగినంత వ్యాపారం ఇంకెక్కడ జరగలేదు, అంత విపరీతమైన వ్యాపారం మాల్స్ అన్ని మూసేస్తారట అనేటటువంటిది. ఇలాంటి మరి కొంచెం కృత్రిమంగా జరిగేటటువంటివి ఇవి మనం ఆలోచించాల్సింది.